Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈ వీడియోలో రేపటికి నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్తో పాటు కొన్ని స్టాక్స్కి మనం టెక్నికల్గా లెవెల్స్ చూద్దాం. సో ఈరోజు నిఫ్టీ మంచి ర్యాలీ తీసుకుంది. 181 పాయింట్స్ పాజిటివ్గా క్లోజ్ అయింది 24,457 దగ్గర. బ్యాంక్ నిఫ్టీ 586 పాయింట్స్ పాజిటివ్గా క్లోజ్ అయింది 52,695. సో నిఫ్టీలో స్ట్రాంగ్ స్టాక్స్ చూద్దాం. ఈరోజు ప్రైస్ వైజ్గా బాగా పెరిగిన స్టాక్స్లో Adani Ports, NTPC, Adani Enterprises, Axis Bank, SBI ఈ పాజిటివ్గా ఉంటే, నెగిటివ్గా ఉన్న స్టాక్స్లో Bharti Airtel, Hero MotoCorp, ITC, HDFC Life, Sun Pharma ఇవి కొంచెం నెగిటివ్గా క్లోజ్ అయ్యాయి. ఓవరాల్గా మనం సెక్టోరియల్గా చూస్తే మోస్ట్ ఆఫ్ the sectors పాజిటివ్లోనే close అయినాయి. ఒక ఎఫ్ఎంసీజీ మాత్రం మైనర్ నెగిటివ్లో క్లోజ్ అయింది. ఫార్మా కూడా మైనర్ నెగిటివ్. ఫార్మాని మనం నెగిటివ్ అనలేము, కాకపోతే ఫ్లాట్గా క్లోజ్ అయిందని చెప్పొచ్చు. బట్ ఎఫ్ఎంసీజీ మాత్రం కొంచెం నెగిటివ్గా క్లోజ్ అయింది సెక్టోరియల్గా చూసినప్పుడు. మార్కెట్ బ్రెడ్త్ మాత్రం చాలా పాజిటివ్గా ఉంది. 2057 స్టాక్స్ అడ్వాన్స్ ఉంటే 774 స్టాక్స్ డిక్లైన్లో ఉన్నాయి. నెక్స్ట్ టెక్నికల్ లెవెల్స్ చూద్దాం నిఫ్టీకి. Nifty daily candlestick chart. So మన కీ లెవెల్ కన్నా చాలా పైకి వచ్చింది 23,870 ఇప్పుడు మన కీ లెవెల్. సో ఇప్పుడు ర్యాలీ కంటిన్యూ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఒక చిన్న హర్డిల్ ఉంది మనకి. ఒక సప్లై దగ్గర ఉన్నాం మనం, ఆల్మోస్ట్ మనం సప్లైకి దగ్గర ఉన్నాం. 24,492 సప్లై అండ్ దానికన్నా పైన మనకి 24,492 సప్లై, దానికన్నా పైన 24,624. సో ఇది 50 days simple moving average 24,624 somewhere ఇక్కడ వస్తుంది మనకి. అది కొంచెం రెసిస్టెన్స్ పాయింట్ లాగా ఉండొచ్చు మనకి రాబోయే రోజుల్లో. సో ఇప్పుడు మనకి ఈ లెవెల్ని టెస్ట్ చేయొచ్చు. 24,650 are 630 లెవెల్స్ని టెస్ట్ చేయడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మనం బై అండ్ డిప్స్ మోడ్లో ఉండొచ్చు. ఓవరాల్గా కొంత కన్సాలిడేట్ కావచ్చు, బిగ్ ర్యాలీ లాంటిది ఉండకపోవచ్చు నిఫ్టీలో. అయితే ఒకటి 24,650ని క్రాస్ చేస్తే మాత్రం కొంచెం హైయర్ లెవెల్ వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడు కొంత రేంజ్ బౌండ్ trading అనుకోవచ్చు. 24,650 నుంచి 24,000 monthly pivot level almost దానికి దగ్గర 23,980 ఇది మంత్లీ పివోట్ లెవెల్. మన కీ లెవెల్ కూడా 23,870. సో లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని బై అండ్ డిప్స్ మోడ్లో నిఫ్టీలో ట్రేడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. సో ఇది బ్యాంక్ నిఫ్టీ. కొత్త నిఫ్టీతో కంపేర్ చేస్తే బ్యాంక్ నిఫ్టీలో కొంచెం రిలేటివ్ స్ట్రెంగ్త్ కనపడతా ఉంది. ఇది కొంచెం హైయర్ లెవెల్ వెళ్ళటానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. మేబీ ఈ ప్రీవియస్ స్వింగ్ హై 54,350 లెవెల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని కొన్ని రోజుల తర్వాత టెస్ట్ చేయొచ్చు రాబోయే రోజుల్లో. అయితే ఇక్కడ ఒకటి మనం ఇంపార్టెంట్ ఏంటంటే ఈ సప్లై ఏరియాని ఈరోజు బ్రేక్ చేసింది. సో ఇది సస్టైనబుల్గా ఉంటే మాత్రం ర్యాలీ కంటిన్యూ కావచ్చు. ఇక్కడ కూడా మనం బై అండ్ డిప్స్ మోడ్లోనే ఉండొచ్చు. Key level 51,680, immediate resistance మనకి 53,000, 53,000 క్రాస్ చేస్తే 53,630, ఈ రెండు లెవెల్స్ రెసిస్టెన్స్ లాగా ఉంటాయి. డౌన్ సైడ్కి వస్తే మంచి ఆపర్చునిటీ మనకి వీక్లీ పివోట్ లెవెల్ 52,190, తర్వాత 52,000, 52,000 and 52,190, ఆ 190 పాయింట్స్ జోన్ ఏదైతే ఉందో అది మనకి మంచి సపోర్ట్ లెవెల్ లాగా ఉండే అవకాశాలు ఉన్నాయి బ్యాంక్ నిఫ్టీలో. నెక్స్ట్ ఇప్పుడు మనం కొన్ని స్టాక్స్ కి టెక్నికల్ గా లెవెల్స్ చూద్దాం. So last couple of session నుంచి చూస్తే మనం నిఫ్టీ పిఎస్యు బ్యాంక్ ఇండెక్స్ కొంచెం పాజిటివ్ గా ట్రేడ్ అవుతా ఉంది. సో పిఎస్యు బ్యాంక్స్ లో బ్యాంక్ ఆఫ్ బరోడాలో కొంచెం స్ట్రెంగ్త్ కనపడతా ఉంది. ఇది హైయర్ లెవెల్ వెళ్ళడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు 254 దగ్గర క్లోజ్ అయింది ఈరోజు. ఈరోజు కూడా ర్యాలీ చూసాం. బట్ ఈ బ్యాంక్ ఆఫ్ బరోడా స్టాక్ లో 4-5 డేస్ కన్సాలిడేషన్ తర్వాత ఒక మొమెంటం తీసుకుంది. ఇది 260 నుంచి 265 లెవెల్ని టెస్ట్ చేయొచ్చు రాబోయే రోజుల్లో. ఇప్పుడు 254, ఏదైనా ఇంట్రాడే డిప్స్ ఇస్తే దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. 245 కన్నా కిందకి వెళ్తే మాత్రం వీక్నెస్ రావచ్చు. లెవెల్స్ దృష్టిలో పెట్టుకొని దీంట్లో ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది Bank of Baroda. Next State Bank of India చూద్దాం. State Bank of India daily candle stick chart ఒక డీసెంట్ ర్యాలీ, ఒక బేస్ ఫామ్ అయింది. బేస్ ఫామ్ అయిన తర్వాత మళ్ళీ ర్యాలీ కంటిన్యూ అవుతుంది. సో ఈ ర్యాలీ ఫర్దర్ గా కంటిన్యూ కావచ్చు. ఇక్కడ ఒక హర్డల్ ఉంది కానీ దీన్ని క్రాస్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. 860 దగ్గర మనకి సప్లై ఏరియా ఉంది. 850 నుంచి 862, 63 లెవెల్ అది. సో వన్స్ అది బ్రేక్ అయితే మాత్రం ప్రీవియస్ స్వింగ్ హై వరకు వెళ్ళొచ్చు. అరౌండ్ 895 are 900 లెవెల్ని టెస్ట్ చేయొచ్చు రాబోయే రోజుల్లో. అయితే దీంట్లో వీక్నెస్ ఓన్లీ 820 కన్నా కిందకు వస్తేనే వీక్నెస్ ఉండొచ్చు. అదర్వైజ్ బై అండ్ డిప్స్ మోడ్లో ఉండొచ్చు. ఈ స్టాక్లో కూడా ఒక లాంగ్ ఎంట్రీస్ కోసం ప్లాన్ చేయొచ్చు. ఏదైనా చిన్న ఆపర్చునిటీ వస్తే, ఏదైనా చిన్న ప్రైస్ కరెక్షన్ లాంటిది వస్తే దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీ కోసం ప్లాన్ చేసుకోవచ్చు. సో ఫైనల్ టార్గెట్ మనకి 890 are 900 levels target లాగా పెట్టుకొని దీంట్లో ట్రేడ్ చేసుకునే అవకాశం ఉంది. ఇది State Bank of India. Next ఇంకొక పిఎస్యు బ్యాంకే చూద్దాం, కెనరా బ్యాంక్. కెనరా బ్యాంక్ లో కూడా మొమెంటం సిమిలర్ గా ఉంది. మనం last 3 charts Bank of Baroda, State Bank of India, Canara Bank ఈ మూడు చార్ట్స్ చూసినా గానీ మనకి సిమిలర్ గా కనపడతా ఉంది. సో కొంచెం హైయర్ లెవెల్కి వెళ్ళొచ్చు. ఈ రోజు హై ఏదైతే ఉందో అది కొంచెం మనకి టెక్నికల్ రెసిస్టెన్స్ పాయింట్, అది ప్రీవియస్ గా ఇక్కడ నుంచి డ్రాప్ అయిన లెవెల్ ఇది. సో దీన్ని బ్రేక్ చేసే అవకాశాలు కనపడుతున్నాయి మొమెంటం వైజ్ గా చూసినప్పుడు. 100 రూపీస్ కన్నా కిందకు వెళ్తే దీంట్లో కొంచెం వీక్నెస్ రావచ్చు. దాన్నే మన స్టాప్ లాస్ లాగా పెట్టుకొని దీంట్లో ఒక లాంగ్ ఎంట్రీకి ప్లాన్ చేయొచ్చు. ఇక్కడ చూస్తే మనకి ఈ కన్సాలిడేషన్ జోన్ ని బ్రేక్ చేసింది అండ్ ప్రీవియస్ గా ఉన్న కన్సాలిడేషన్ జోన్ కి హైయర్ లెవెల్లో ట్రేడ్ అవుతుంది. సో వన్స్ ఇది బ్రేక్అవుట్ ఇస్తే 106 ఆ లెవెల్స్కి వస్తే మాత్రం ఒక బ్రేక్అవుట్ ట్రేడ్ కోసం ప్లాన్ చేయొచ్చు. నెక్స్ట్ స్వింగ్ హైని మన టార్గెట్ లాగా పెట్టుకొని మనం ట్రేడ్ చేసుకోవచ్చు. స్వింగ్ హై వచ్చి 110, 112 లెవెల్ దగ్గర ఉంది. సో ఇది ఒక షార్ట్ టర్మ్ trading ఆపర్చునిటీ లాగా తీసుకోవచ్చు కెనరా బ్యాంక్లో. రేపటి వీడియోలో మళ్ళీ కొన్ని stocks, Nifty, bank Nifty levels చూద్దాం. Thank you so much for watching this video.
Please like, subscribe and share our videos.